కర్పూరహారతి ఇచ్చినట్లు ఆ జ్యోతి నా చుట్టూ తిరుగుతూ ఉంది. శివశివ హరహర శివశివ హరహర అంటూ ఆ జ్యోతి నాలో లీనమైపోయింది. నా వైపు ఒక అడుగు వేయండి, మీకు వంద అడుగులు చూపిస్తాను. నాకు మాత్రమే కావాలని కోరుకోండి, మీకు అన్నీ ప్రసాదిస్తాను. నేనుండగా మీకు భయం ఎందుకు? అందరికంటే ఆప్తుడు మీకు నేనే. మీ బంధాలు ఎప్పుడైనా మిమ్మల్ని విడిచిపోతాయి, కానీ నేను మాత్రమే శాశ్వతం. నన్ను మీరు తల్లిగా, తండ్రిగా, గురువుగా, స్నేహితుడిగా భావించండి. మీ సేవకుడినై మీలో ఉన్న నాకు నేనే సేవలు చేసుకుంటాను. అన్నీ నాకు అర్పించండి, మీ కర్మను దహించి వేస్తాను. తెలుసో తెలియకో మీరు నా పూజ చేసినా దానికి కొండంత ఫలము ప్రసాదిస్తాను. మీరు నాకు అభిషేకం చేయకపోయినా అభిషేకం చేసినట్లు భావించండి, అది స్వీకరిస్తాను. మీరు పది మందికి చేతనైన సహాయం చేయండి, దాన్ని శివపూజ వలె భావిస్తాను. ఎందుకంటే మీలో ఉన్నట్టే వారిలో కూడా నేను ఉన్నాను కదా. మీరు ఎవరిని ఆనందపెట్టినా ఆనందపడేది నేనే, ఎవరిని బాధ పెట్టినా బాధపడేది నేనే. నన్ను ఎక్కడెక్కడో వెతకండి, నేను ఉంది మీలోనే. మీరు మనసు పెట్టి పిలిస్తే వినపడేంత దూరంలో ఉన్నాను. మీరు చేసే ఏకబిల్వ అభిషేకాలు, దీపదానాలు, విధి విధానాలను నేను ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాను. నా పూజ ఫలితంగా ఏమి ప్రసాదించానో వినండి. ఇది ఇది ఒక చెప్పుల సాంబయ్య కథ. అది ఒక చిన్న పట్టణం. ఆ ఊరిలో ఉన్నది శివాలయం. ఆ శివాలయంలో ఎందరో బ్రాహ్మణులు వేదమంత్రాలు ఉచ్చరిస్తూ ఉన్నారు. ఎంతోమంది భక్తులు నా దర్శనం చేసుకుంటూ దండాలు పెడుతూ ఉన్నారు. ఎవరికి తోచిన విధంగా వారి మనస్సును నా పైన నిశ్చలంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారు. ఆ గుడి బయట దయచూపండి బాబు, ధర్మం చేయండి బాబు అని కొంతమంది బిచ్చగాళ్ళు వేడుకుంటూ ఉన్నారు. దయకలిగిన దేవాలయం అని కొందరు, ఆకలి బాబు, అనాథలం బాబు, అవిటివాళ్ళం బాబు అని కొందరు తమ చేతులను చాచి అడుగుతూ ఉన్నారు. ఎవరికి తోచిన ధర్మం వారు చేస్తూ ఉన్నారు. కానీ వారి ఆతృత నా దర్శనం కోసమే కానీ వారి పరిస్థితి చూసి కాదు. కొంతమంది ఏ జన్మలో ఏ పాపం చేశారో అని వారి మీద జాలి పడుతూ ఉన్నారు. మహా అభిషేకాలు మళ్ళీ మొదలయ్యాయి. కానీ నాకు వినిపిస్తుంది ఒక భక్తుని తత్వగానం. మనుషులను ప్రాధేయపడేవారిని బిచ్చగాళ్ళు అంటారు, కానీ నిన్ను ప్రాధేయపడేవారిని భక్తులు అంటారు శివయ్య అని పాడుకుంటూ ఉన్నాడు. ఇంతలో వచ్చి ఆ భక్తుని దగ్గరికి ఆ భక్తునితో, చెప్పుల సాంబయ్య, ఎన్నో సంవత్సరాల నుండి ఈ శివాలయంలో పాదరక్షలను భద్రపరుస్తూ ఉన్నావు. ఏ రోజు ఎవరిని డబ్బులు అడగవు, ఇచ్చినంత తీసుకుంటావు, నీకే అవసరాలు ఉండవా అని ఒక బాటసారి అడిగాడు. దానికి సాంబయ్య, నాకంటూ ఎవరూ లేరు స్వామి, నా కుటుంబం మొత్తం అంతమయ్యారు, వారికి నాకు రుణం తీరిపోయింది. ఒక ప్రమాదంలో నన్ను తప్ప ఆ శివయ్య అందరినీ తీసుకుపోయాడు. అది విన్న ఆ భక్తుడు, ఏదైనా ఆ శివయ్య ఎందుకు అలా చేశాడు? నీకు అలా జరగాల్సింది కాదు.
దానికి సాంబయ్య, నాకేం తెలుసు, నాకన్నా ఆ శివయ్య నా కుటుంబాన్ని బాగా చూసుకుంటాడు కదా, అందుకే వారందరినీ తన దగ్గరికి తీసుకుపోయాడు అనేసరికి ఆ భక్తుడు మౌనం వహించి వెళ్ళిపోతూ ఎంత తత్వాన్ని చెప్పాడు ఈ చెప్పులు కుట్టేవాడు అనుకున్నాడు. అభిషేకాలు మొదలయ్యాయి. మళ్ళీ సాంబయ్య పాడటం మొదలుపెట్టాడు. అందరూ జోలెతో భిక్ష అడిగితే నేను ఈ శరీరాన్ని జోలెగా భిక్షగా అడుగుతున్నా. మళ్ళీ మిగతావారు చెప్పులు తీసుకుని ఇచ్చిన చిల్లర ఒక హుండీలో వేసుకున్నాడు. పాడుతూ మట్టిలో కలిసిపోయే దేహం విభూద బూడిద, వేరొకరు మనల్ని మోసం చేస్తే పగ పెంచుకుంటుంటారు. నీవు ఏమి చేసినా ఎవరిని దూరం చేసినా నీ మీద భక్తి పెంచుకుంటారు. వేరొకరు చేస్తే తప్పు, నీవు చేస్తే లీలా అని పాడుతూ తన కుటుంబాన్ని తలుచుకొని కన్నీరు కారుస్తూ ఉన్నాడు అతను. ఇంతలో ఎవరో ఇచ్చిన చిల్లర హుండీలో వేసుకున్నాడు. ఇంతలో పంతులు గారు వచ్చి దూరం సాంబయ్య మడి మడి అంటూ వెళ్ళిపోయాడు. సాంబయ్య, నేను నీవు ఒకటేనా? శ్మశానంలో ఉండే నీకు మడి మైలా ఏందయ్యా? అవన్నీ నీకే లేనప్పుడు మాకు ఉంటాయా? లేక మేము మీ అంతవారం కాదంటావా అని ఆ శివయ్యని అడుగుతున్నాడు. ఎవరో ప్రసాదం ఇస్తూ ఉంటే భద్రపరుస్తూ ఉన్నాడు. అలా ఎంతో చిల్లర ప్రసాదాలు భద్రపరుస్తున్నాడు. ఈ సాంబయ్యకి కొంచెం పిచ్చి ఉంది. పరమేశ్వరుడిని వీడు తిడుతున్నాడా పొగుడుతున్నాడా అంటూ అందరూ సాంబయ్య గూర్చి అనుకునేవాళ్ళు. సాంబయ్య నిష్కల్మషమైన భక్తి నన్ను చేరుతూ ఉంది. అది పిచ్చి కాదు, వైరాగ్యం. తీసుకున్న ప్రసాదాలు సాంబయ్య అందరికీ బయట ఉన్నవారికి పంచుతూ ఉన్నాడు. వారు చెప్పులు సాంబ నీ పుణ్యమా అని ఒక పూటైనా భోజనం చేస్తూ ఉన్నాం అంటున్నారు. సాంబయ్య నాదేముంది, ఇది నాకు ఇచ్చిన వారు పుణ్యాత్ములు అంటూ మళ్ళీ గానం చేస్తూ, నిన్ను చేరక ఎన్ని జన్మలు ఇలాంటివి, ఎందుకు ఈ అవిటివారి కష్టాలు, నా కుటుంబాన్ని తీసుకుపోయినట్టు వీరిని నీ దగ్గరికి తీసుకోవయ్యా, నీ దర్శనం కోసం వచ్చిన వారి చెప్పులు తాకినా నాకు ఎక్కడి పాపాలు అంటూ శివయ్యతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అంతలో ఒక అవిటివాడు పెట్టిన తినడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. చేతనైన సాయం చెయ్యని వారిని దుర్మార్గుడు అంటారు. అన్నీ తెలిసిన నీవు ఏమీ చేయకపోయినా నిన్ను మహాదేవుడు అంటూ ఉన్నారు అంటూ కన్నీరు కారుస్తూ ఆ విటివాడికి అన్నం పెట్టబోతే అతడు మరణించాడు. ఆ విటివాడి మరణం చూసి అందరూ ఎంతో ఆనందపడ్డారు. కానీ శివయ్య పిలిచినా వెంటనే అతనికి ముక్తి ఇచ్చావు, ఇక నేనే అంటూ ఆ కన్నీరుని ఆ అవిటివాడి మీద కార్చాడు. ఆ కన్నీరు వచ్చి నా పాదాలపై పడింది. ఆ శవం కళ్ళు మూస్తూ సాంబయ్య వెళ్ళిరా మిత్రమా అంటూ వీడుకోలు పలికారు. ఆ విటివాడిని చూసి నాటి ముష్టివారు బాధపడుతూ ఉన్నారు. అనాథగా ఉండి ఇంతమంది నీ కోసం కన్నీరు కార్చేవాడిని సంపాదించుకున్నావు అంటూ శ్రద్ధాంజలి ఘటించాడు. ఇంతలో గుడి నిర్వహణ బృందం వచ్చి ఆలయం మూసివేయాలి, మైలా మైలా అసూచి అంటూ గుడి మూశారు. సంప్రోక్షణ చేయాలి అంటూ ఉన్నారు. శ్మశానంలో శవాలు ఉండక ఏముంటాయి? శివాలయం అంటే శ్మశానమే కదా శివయ్య.
అంటూ వేసిన తలుపుల ముందు ఆ అవిటివాడిని శ్మశానానికి తరలిస్తూ సాంబయ్య పాడుకుంటూ ఉన్నాడు. శ్మశానంలో ఆ శవదహనం ఖర్చు కోసం తన హుండీలోని కొన్ని డబ్బులను తీసుకున్నాడు. శివయ్య, ఇది నీ కోసం, నీ పని కోసం దాచిపెట్టిన డబ్బు. ఈ అవిటి శవం కోసం వాడుతున్నా ఏమీ అనుకోకయ్యా అంటూ మనసులోనే ఆ శివయ్యకు క్షమాపణలు చెప్పుకున్నాడు. ఆ అవిటివాడికి దహన కార్యక్రమాలు చేశాడు. ఆ అవిటివాడి చేతిలో దయలేని దయామయుడు, జాలి చూపని ఓ కరుణామూర్తి, నీ దయాజాలికి ఎంతో నేర్పు, నీ భక్తులను ఎవరు అవమానిస్తున్నా నీవు మాత్రం అన్నీ లెక్కలు వేసుకొని చేస్తావయ్యా అంటూ తన కుటుంబాన్ని తలుచుకుని గుక్క పెట్టుకుని ఏడుస్తూ ఉన్నాడు. అతని బాధ ఎందుకో నాకు తెలుసు. అతనికి కావలసింది ఏమిటో నాకు తెలుసు. సాంబయ్య కోసం ఈ శివయ్య వెళ్ళవలసిన సమయం వచ్చింది. రోజులు గడిచాయి. మళ్ళీ సాంబయ్య గుడి దగ్గర చెప్పులు తీసుకుంటూ, తెలుసో తెలియకో ఎన్నోసార్లు నిన్ను దూషిస్తే నన్ను క్షమించు శివ, నా మొరని బాధని నీకు తప్ప ఎవరికి చెప్పుకోవాలి అనుకుంటూ పాడుకుంటున్నాడు. ఇచ్చిన చిల్లర తీసుకొని భద్రపరుస్తూ ఉన్నాడు. ఈ చిల్లర ఎందుకు భద్రపరుస్తున్నావు అన్న ప్రశ్నకు, మన ఊరిలో ఆచారం తెలుసు కదా స్వామి, శివరాత్రి రోజున స్వామికి విగ్రహానికి జరిగే ఊరేగింపులో స్వామి యొక్క పెద్ద విగ్రహానికి చెప్పులు వేస్తారని. ఈసారికి మన పంతులు గారి దయ వల్ల ఆ చెప్పులు నేనే స్వయంగా తయారు చేసి మంచి లోహంతో స్వామికి సమర్పించాలి, అందుకే ఈ పొదుపు అని అన్నాను. సాంబయ్య కోసం ఎవరూ ఊహించని లీల ఒకటి చేశాను.